Vidya Deevena, Jagananna Vasathi Deevena వారి కోసం చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. రెండేళ్లుగా సక్రమంగా విడుదల కాని నిధులు, వైకాపా ప్రభుత్వ వైఖరిలో చదువులకు దూరం. సో మీరు చూసుకున్నట్లయితే jagananna vidya deevena, Jagananna Vasathi Deevena. Vidya దీవెనలో భాగంగా ఫీజుల చెల్లింపుపై ఎన్నికల ప్రచారంలో ఇక్కడ సీఎం చెప్పే మాటలో నిజం కనబడటం లేదు. రెండేళ్లుగా సకాలంలో ఫీజులు చెల్లించకుండా పేద విద్యార్థులకు నానా అవస్థలు పడుతూ ఉన్నారు. అయితే ఒత్తిడి భరించలేక కొందరు కళాశాలకు దూరం అవుతున్నారు కూడా. అసలు ఏం జరిగింది ఏంటి? vidya deevena పడలేదని, ఫీజులు కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉందని విద్యార్థులు అయితే ప్రశ్నిస్తున్నారు. గత ఏడాది వాటికే దిక్కు లేదు. సో సాధారణ డిగ్రీ వారికి డిసెంబర్తో, బీటెక్ ఫార్మసీ విద్యార్థులకు జనవరి పద్దెనిమిదితో మొదటి సెమిస్టర్ పూర్తయింది. ఆ ప్రకారం అప్పటికే సగం చదువు పూర్తయింది. jagananna vidya deevena పథకం ద్వారా, అదేవిధంగా jagananna vasathi deevena పథకం ద్వారా డబ్బులు అయితే రావాలి, కానీ రాలేదు. అప్పులు తెచ్చి మరీ అవస్థలు అయితే పడుతున్నాం అని చెప్పేసి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అయితే వాపోతున్నారు. అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎప్పటికిప్పుడు ఎలా కట్టాలి. సో jagananna vidya deevena, Vasathi Deevena నగదు బ్యాంకు ఖాతాలు జమ కాలేదు. వచ్చే నెల పద్దెనిమిది నుంచి పరీక్షలు రానున్నాయి. ప్రస్తుతం ఫీజు కట్టేందుకు వెళితే అంటే కట్టేందుకు వెళితే కళాశాల యాజమాన్యం మొత్తం చెల్లించాలని కోరుతూ ఉందన్నమాట. సో మేము ఎక్కడ తెచ్చి కట్టాలి అని చెప్పేసి వీరైతే అంటున్నారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంటికొచ్చే అంటున్నారు మా తల్లిదండ్రులు అని చెప్పి మరో విద్యార్థి అయితే అంటున్నాడు. సో మొత్తంగా డిగ్రీ చివరి సంవత్సరం చదువుతున్న ఫీజు పదమూడు వేలు కాగా ఏటా నాలుగు విడతల్లో బ్యాంక్ ఖాతాలు జమ అయ్యేవి. ఈ ఏడాది పడలేదు. కళాశాల యాజమాన్యం మేము జీతాలు అయితే ఇచ్చుకోవాలి కదా, ఫీజు కట్టాలని చెప్పేసి వారు అయితే అంటున్నారు అన్నారు. ఇక నెక్స్ట్ ఇంకొక టోల్ ఇంకొక వ్యక్తి ఇంకో ఇక్కడ ఎవరైతే ఉన్నారో మనకి ఇంజనీరింగ్ కళాశాలలో నాలుగో సంవత్సరం అయితే చదువుతున్నారన్నమాట. ఈవిడి ఈవిడికి vidya deevena నగదు జమ అయితే కాలేదు. సో టోల్ ఫ్రీ నెంబర్కు సమాచారం ఇచ్చినా కూడా స్పందన అయితే లేదని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా jagananna vidya deevena, Vasathi Deevena రాక రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా తీవ్ర నిరాశలో ఉన్నారన్నమాట. సో మీరు అలా ఉన్నట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.